Hi, hello. ఐఫోన్ తీసుకున్నామండి, 14 Pro Max. Sir Imran bhai, Malakpet Apple స్టోర్లో తీసుకున్నామండి ఐఫోన్. చూడు Apple.
Congratulations, congratulations.
Thank you Imran bhai, thank you very much. Imran bhai ఆధ్వర్యంలో ఐఫోన్ 14 ప్రో మ్యాక్స్ తీసుకున్నామండి. ఓకే ఓకే, ఫస్ట్ వీడియో ఇది. యాక్చువల్గా లైఫ్లో ప్రో మ్యాక్స్లో ఫస్ట్ వీడియో, ప్రోలో దాంట్లో తీసుకున్నామని ప్రో మ్యాక్స్లో first video. Yes yes friends, okay bye. అలా సెట్టింగ్ ఇంతేనా? కరెక్టేనా? కరెక్ట్ వస్తుందా? ఓకే, 4K పెట్టా. ఓకే, ఉన్నాను వెనక కూడా ఉన్నాను, ఏముంది?
ఎన్నుకున్న వాళ్ళు వాడాలి.
ఓకే,
నన్ను పెట్టి నేను వాడాలి.
పడాలి, తక్కువ వస్తాం కదా.
బ్లర్ వస్తాను.
నగరంలో అతిపెద్ద రోడ్డు బైక్ ఇక్కడ దొరుకుతుంది. షాప్ పేరు చెప్పండి sir.
Photo plaza.
Photo plaza, ఓకేనా? ఇదే టాప్ అనమాట రోడ్డు బైక్. హలో, మీ పేరు మేడం?
జ్యోతి.
జ్యోతి గారితో కొత్త రోడ్డు మైక్ తీసుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి, వాయిస్ ఎలా వస్తుందో చెప్పండి. Yeah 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 yeah, okay okay.
చెప్పండి సార్.
హలో ఫ్రెండ్స్, నాయిస్తో కూడిన వాయిస్ ఎలా వస్తుందో చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకసారి దాంట్లో ఎలా వస్తుంది వాయిస్? నాకు తెలిసి డైరెక్ట్ వాయిస్ రికార్డ్ అవుతుంది
ఇలా అవుతుందా?
అనుకుంటున్నా. ఒక్క నిమిషం ఆగండి.
బాహర్ జాయితే.
అట్లా మాట్లాడుకుని వెళ్ళిపోండి బయటకి.
జ్యోతి గారు నమస్కారం అండి. జ్యోతి గారు, మీ యొక్క రిసీవింగ్ చాలా బాగుంది జ్యోతి గారు. Thank you very much madam, thank you very madam. Okay okay okay. Hello, hi.
Colour भी होता।